Hello hello hello.
Start
భవతు సార్థకం, భవతు సార్థకం, భవతు సార్థకం.
Hello.
Hello. మా వారు బంగారు కొండ.
ఒప్పుకుంటామమ్మా, మీ వారు బంగారు కొండను ఒప్పుకుంటాం. పాట పాడి చెప్తావా? సరే, కానీ మళ్ళీ కానీ.
మా వారు బంగారు కొండ, మా వారు బంగారు కొండ, మనసైన అందాల దొంగ, పొద్దైనా మా పైన ఎవరున్నా ఏమన్నా కనుగీటుతూ ఉంటారు, నన్ను వదలను అంటారు.
మా దేవి బంగారు కొండ, మా దేవి బంగారు కొండ, మనసైన అందాల దొంగ, కడకొంగున కట్టేసి తన చుట్టూ తిప్పేసి చిలిపిగా ఉడికేస్తోంది, కిలకిల నవ్వేస్తోంది.
మా వారు బంగారు కొండ,
మా దేవి బంగారు కొండ.
మురిపాలను కలబోసి చిరుముద్దలు పెడుతుంటే కొనవేలు కొరికింది ఎవరో.
మలిసందల జిలుగులను మౌనంగా చూస్తుంటే అరికాలు గెల్లింది ఎవరు?
నిద్రలోన నేనుంటే అదను చూసి ముద్దాడి ఒదిగిపోయి చూసింది ఎవరో.
ఆ తీయని చెలగాట నీ తీరని దొంగాట ఆడింది ఇద్దరం అవునా?
మా వారు బంగారు కొండ,
మా దేవి బంగారు కొండ.
గుబురేసిన చీకట్లో గుబులేదో నటించి గుండె మీద వాలిపో లేదా.
గుడి మెట్లు దిగుతుంటే పడిపోతావంటూ నా నడుమంటే పెనవేయలేదా?
సీమంతం కావాలా శ్రీమతి గారు అంటే సిగ్గుతో తలవాచలేదా.
ఆ సిగ్గు ఏముందో ఆ మదిలో ఏముందో ఆనాడు తెలుసుకోలేదా?
మారాధ బంగారు కొండ, మనసైన అందాల దొంగ.
పొద్దైనా మా పైన ఎవరున్నా ఏమన్నా కనుగీటుతూ ఉంటారు, నన్ను వదలను అంటారు మా వారు బంగారు కొండ.
మా రాధ బంగారు కొండ.
Thank you, thank you so much.
Thank you.
Super అండి. మొదటి పాట బర్త్డే విశేష చెప్తూ కూడా మంచి చక్కగా పాడారు. సో తర్వాత సాంగ్తో మన ముందుకు వస్తున్నారు డివైవి రావు గారు, వేదవతి గారు.